Hi friends, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ అయితే మన బద్వేల్లో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారు పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉంటారు కదా, ఈ అమ్మవారి టెంపుల్లో అయితే 21వ వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారికి అయితే ఇలాగా పూజలు అయితే నిర్వహించారండి. చాలా అంటే చాలా బాగా జరిగాయి. అలాగే నిన్న సాయంత్రం నాడు 108 కలశాలతో ముత్తైదువులందరూ కలిసి రెడ్ శారీస్ కట్టుకొని అయ్యప్ప స్వామి టెంపుల్ నుంచి మన పోలీస్ స్టేషన్ దగ్గర వరకు అమ్మవారి కనకదుర్గమ్మ వారి టెంపుల్ వరకు తీసుకొని వచ్చి అమ్మవారికి ఈ రోజు మార్నింగ్ అభిషేకాలు అన్ని కూడా జరిగాయండి. ఇవాళ అయితే చండీ హోమం అయితే నిర్వహించారు. భక్తాదులందరూ కూడా విచ్చేసి అంగరంగ వైభవంగా అయితే జరిగిందనే చెప్పుకోవాలండి. అమ్మవారిని ముత్యాల చీరతో చూడటానికి కన్నులు అయితే సరిపోలేదు, అంత చక్కగా ఉన్నారనమాట. అమ్మవారిని ఎంతసేపు చూసినా కూడా చూడాలనిపిస్తుంది. ఈరోజు అమ్మవారిని ముత్యాల చీరలో కనకదుర్గమ్మ వారు దర్శనమిచ్చారు మనందరికీ కూడా. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ దుర్గా సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం బద్వేల్లో జరిగిందండి. చాలా బాగా జరిగింది. ఎవరైనా మన బద్వేలుకి బయట నుంచి వచ్చేవారైతే డెఫినెట్గా కనకదుర్గమ్మ వారిని అయితే దర్శనం చేసుకోండి. చాలా అంటే చాలా బాగా జరుగుతాయండి. విశేషంగా పూజలు శుక్రవారం నాడు, మంగళవారం నాడు చాలా చక్కగా జరుగుతాయండి. అలాగే మన బద్వేల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ఇంకా ఎవరైనా చేసుకోకపోతే ఇవాళ కూడా అమ్మవారిని చక్కగా దర్శనం చేసుకోండి. చండీ హోమం కూడా అంగరంగ వైభవంగా జరిగింది. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో ఎలా అనిపించింది అనేది కూడా డెఫినెట్గా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అని పెట్టేసుకుంటే మన ఛానల్లో ఇలాంటి టెంపుల్స్, ట్రావెల్, కుకింగ్, షాపింగ్, చెట్లకు సంబంధించిన వ్లాగ్స్, ఫ్యామిలీ ఫన్ వ్లాగ్స్ అన్నీ కూడా వస్తాయండి. మన ఛానల్ని చూసి మీరు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి.
లైవ్ పెట్టినా. అవునా?
Chandi హోమం అయితే అంగరంగ వైభవంగా జరిగిందండి. ఎవరైనా టెంపుల్కి వెళ్ళని వారు ఉంటే వారి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మన వీడియోని షేర్ చేయండి. అందరూ కూడా దర్శించుకుంటారు అమ్మవారిని.
ఓం
అంటే స్వాహా.
ఓం
ఓం
స్వాహా.
బ్రహ్మాణి బ్రహ్మాలయం తస్య
ఓం దేవ్యవాచ స్వాహా.
స్వాహా. ఓం అహం విభూత్యా భవవిద్యావిదారదాస్వ సభోర్మయే స్వాహా.
ఓం ఋషిర్వాచ స్వాహా.
ఓం తతః ప్రవృద్ధ
ఓం సర్వస్య సాదుత్యే తదాదుత్యే తదారుణీః తయోర్యుద్ధముదిగ పూజా సర్వలోకభయంకరో స్వాహా.
ఓం
సకరే తదా స్వాహా.
ఓం
అంటే ఎవరు గుండం ఉందో వాళ్ళు దిగండి. మా కంకణాలు కట్టుకున్న వాళ్ళు తిరగండి, కంకణాలు కట్టుకున్న వాళ్ళు తిరగండి. చెయ్యి పెట్టి పలకండి. చెయ్యి అప్పుడు యజ్ఞేశ్వరుడు చూపించి స్వామిగా చెప్పండి. యజ్ఞేశ్వరుడు చూపించి భవిష్యత్తు పెట్టుకోండి. చెప్పేది పలకండి అందరూ కూడా. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః.
Chandi హోమం అనంతరం చాలా చక్కటి అన్నదాన కార్యక్రమం అయితే జరిగిందండి. అన్నదానంలో కూడా చాలా చక్కగా వంటలు అయితే వండారు. చాలా చక్కటి భోజనాలు పెట్టారు. వచ్చిన భక్తాదులందరూ కూడా మంచిగా భోజనం చేసి అయితే వెళ్ళారండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో అయితే నచ్చిందనేసి అయితే అనుకుంటున్నాను. ఆ కనకదుర్గమ్మ ఆశీస్సులు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని అయితే అమ్మవారిని కోరుకుంటూ ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇలాగే మన ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. Thanks your time. Bye friends.